ఈరోజైతే మనం కస్టర్డ్ కస్టర్డ్ మిల్క్ అనేది తయారు చేసుకుందాం.
హాయ్ హలో, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా?
దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూద్దామా?
ఈరోజైతే కస్టర్డ్ మిల్క్ అనేది తయారు చేసుకుంటూ ఎలా ప్రాసెస్ చూసేయండి. అలాగే నేనైతే ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. ఇప్పుడు ప్రజెంట్ తెలంగాణలో సద్దుల బతుకమ్మ స్పెషల్ కదా, ముందుగా సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు మీ అందరికీ. నేను ఒక స్టోరీ చెప్తాను అనమాట. ఇక్కడ ఏంటంటే బతుకమ్మకి ఒక ఇంటికి ఆడబిడ్డ ఒక అమ్మాయి ఉంటే ఎలా, ఒక అత్తగారింటికి ఆడబిడ్డలు లేని అత్తగారింటికి వాళ్ళ బిడ్డని ఇస్తే ఎలా ఉంటుందంటే, ఒకవేళ వాళ్ళ బిడ్డ ఏ పండుగ బతుకమ్మ పండుగకి ఏ పండుగ కొనిచ్చినా కొనియకపోయినా బతుకమ్మ పండుగ అనేది బట్టలు కొనియడం అనేది ఆచారం. ఇక్కడ తెలంగాణలో ప్రతి ఉన్నా లేకున్నా బిడ్డలకైతే మంచిగా కొనిపిస్తారు. అదే ఆడబిడ్డలు లేని ఓ అత్తగారింట్లో ఎలా ఉంటుందని అంటే అత్తనే కావచ్చు మామనే కావచ్చు ఎలా బిహేవ్ చేస్తారని అంటే, ఒకవేళ ఏ ఉన్నాయి కదా చీరలు, కానీ చీరలు ఉండగా మళ్ళీ ఎందుకు ఇంకో చీరగా కొనుక్కోవడం, ఉన్న చీరలతోనే ఎలా తీయరాదుర్రి ఏమవుతుంది అని అంటారన్నమాట. అలా కూడా కాకుండా కొందరు ఏంటనంటే స్పెషల్గా పోయి షాపింగ్ చేసి వాళ్ళ భార్యకి షాపింగ్ చేసి తీసుకొని వస్తారనమాట. కొడుకుని తీసుకొని పోయి మరి ఇంకా ఇంట్లో కోడలు ఉంది కదా, సరేలే ఎన్ని చీరలు ఉంటే ఏంది, ఫస్ట్ నీ ఇంట్లో బతుకమ్మ పండగ చేసుకుంటుంది అని అంటే ఒక చీర కొనిపిస్తే ఏమవుతుంది, ఏం కాకపోతుండే కదా, నీ పైసలు అయితే కాదు కదా, కొడుకు పైసలతోనే కదా కొనిచ్చుకుంటారు. అలాంటిది అట్లా జరుగుతుంది అన్నమాట. సో అత్తగారికి అవ్వగారికి ఉన్న అలా తేడా. అమ్మగారు అయితే నా బిడ్డకి ఎన్ని ఉంటే నాకేంటి కొనివ్వాలి, నేను పండక్కి నేను కొనిచ్చిన బట్టలు వేసుకుంటుంది అని ఆనందపడతారు. అత్తగారు అంటే ఏహే ఎందుకు పైసలు ఎందుకు వేస్ట్ కదా దండగ దానికి చీర పెట్టడం ఎందుకు, ఉన్న చీరలు కానీ చీరలు ఉన్నాయి కట్టుకుంటే ఏంది ఏం పోతుంది అన్నట్టు ఉంటుంది అన్నమాట వాళ్ళ మెంటాలిటీ. మళ్ళీ వాళ్ళ భార్యకి వచ్చేవరకు కొనియడంలో తప్పు లేదమ్మో. ఒకవేళ అదే భార్యకు కొనిచ్చి భర్త వాళ్ళ భార్యకు కొనిపించి వాళ్ళ అమ్మకు కొనియకపోతే ఇంకా అది రచ్చ రచ్చ అన్నమాట. అయినా మినిమం కొంచెమైనా సెన్స్ ఉండాలి కదా, ఆడపిల్ల ఇంటున్నప్పుడు బట్టలు కొనియాలనేది ఎందుకో అట్లా చెప్పాలనిపించింది అన్నమాట. ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారు, అది మామైనా అత్తైనా ఎవరైనా ఇట్లా మెంటాలిటీ అలా ఉండే మెంటాలిటీ ఉంటుంది. అలాంటి మెంటాలిటీ వాళ్ళకి ఎట్లుంటుంది అంటే ఇంకా ఒక ఓన్లీ కొడుకు ఉంటే చాలు, ఎందుకంటే సంపాదించే కొడుకుంటే చాలు అన్నమాట.
ఇంత ఈజీగా కస్టర్డ్ మిల్క్ తయారు చేసుకుంటే ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా తయారు చేసుకొని టేస్ట్ ఎలా ఉందో కమెంట్లో నాకు కమెంట్ చేయండి.
కొడుకులు వాళ్ళు ఏమంటారు మనవళ్ళు కోడళ్ళు అవసరం లేదు.
Okay, bye. Please subscribe videos.
మీ లైఫ్లో ఇలాంటి మనుషులు ఉన్నారా?